హాయ్ అండి మీ అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అనమాట. ఈ వరలక్ష్మి వ్రతం ఈరోజు మా ఆడపడుచు ఏ విధంగా జరుపుకుందో చెప్తా చూడండి. తనకు దోచిన దాంట్లో ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ అయిన కాంచి సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఇక అమ్మవారిని అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేసింది. అమ్మవారికి కావాల్సిన అన్ని పూలు, పండ్లు, గాజులు, నైవేద్యం, తనకు కావాల్సిన అన్నీ కూడా అష్ట అది ఏమంటారు నవధాన్యాలతోని వంటలు చేసింది. పూలు పండ్లతో అలంకరించింది. కంకణాలు, దీపారాధన అన్నీ చేసింది. కొబ్బరికాయ కూడా కొట్టేసింది. ఐదుగురికి వాయినం ఇవ్వాలి, కనీసం ముగ్గురికన్నా వాయినం ఇవ్వాలన్నమాట సెలబ్రేషన్ చేసుకోవడంలో. తనకు తను అనుకున్నదైతే తొమ్మిది మందికి వాయినం ఇవ్వాలని ఇచ్చింది. నాకు ఇచ్చింది, అదే పక్కన వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ పెద్దమ్మలకు చుట్టాలందరికీ కూడా పిలిచింది. నేను ఈరోజు ఈ చిన్న సెలబ్రేషన్కి అయితే అటెండ్ అయినా. ఇగో నాకు ఇచ్చినవి అయితే చూడండి. ఇగో పూలు, పండ్లు, గాజులు, ఇగో పూలు అయితే పెట్టుకున్నా. కనీసం ఒక్కటని ఇవ్వాలని పసుపు రాసుకున్నాము. మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకురో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. నేనైతే ఇగో నైవేద్యాలు అమ్మవారికి పెట్టినవన్నీ కూడా చూడండి. ఇగో అమ్మవారికి అయితే పులిహోర చేసింది. అదేవిధంగా స్వీట్ అన్నం, దద్దోజనం అంటారుగా, అమ్మవారికి చాలా ఇష్టమైనది, ఫేవరెట్ అనమాట. ఇగో శనగపప్పు చక్కెర పొంగల్ లెక్క. ఇంకా ఇదైతే అందరికి ఇష్టమే. చూడండి చాలా బాగా కుదిరినాయి వంటలు కూడా. నేనైతే ఈరోజు ఇక్కడ అటెండ్ అయినా, పిల్లలు నేను పిల్లలు బయటికి వెళ్ళారు. ఇక మా ఆడపడుచు పిలిచిందని వచ్చేసిన. మీరు కూడా సెలబ్రేషన్ చేసుకుర్రా, మీరు కూడా వాయినాలు తీసుకుర్రా, కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి. మా ఛానల్కి మీ సపోర్ట్ కావాలి. ఇంకా తను ఏమంటారు, తన హ్యాపీనెస్ కోసం తనకు మంచి హెల్త్ కావాలని బాగా కోరుకుంటారు. అదేవిధంగా మీరు అందరూ కూడా సంతానం కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆడపడుచుకు ప్రెగ్నెన్సీ అందాలని మీరు అందరు కూడా ఇష్టదైవాన్ని కోరుకోండి. ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా చేస్తూనే ఉంది తను పెళ్ళైన కాంచి. ఇంకా దీనికి ఒక కంకణం కూడా కట్టింది, నాకు బ్యాంగిల్స్ వేసింది. కంకణంకున్న ప్రత్యేకత కూడా చెప్తా. ఎప్పుడైనా ఏ ఫంక్షన్లోనైనా పెళ్ళిళ్ళనైనా ఎడం చేతికి కట్టుకుంటారు పెళ్ళైన వాళ్ళు. కేవలం ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రమే ఇగో అంటారు అన్నం చేతికి కట్టుకోవాలని నాకు తను చెప్పింది, నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు పాటించలే కాబట్టి. ఓకేనా, బాయ్. మరి ఈరోజు అయితే మా సెలబ్రేషన్ ఈ విధంగా జరిగింది. మీరు కూడా జరుపుకున్న జరుపుకోకపోయినా మీ దగ్గర ఎక్కడన్నా అటెండ్ అయినా కూడా చెప్పండి. Okay, bye. ఈ వరలక్ష్మి వ్రతం కోసం ఎన్ని గంటలకు ఎర్లీగా లేచింది. ఇగో గుమ్మం ముందు ముగ్గులు పెట్టింది చూడండి. ఇగో ఇంటి ముందర కూడా ముగ్గులు పెట్టింది. ఇల్లు అయితే ఫైనల్గా ఇది ఇల్లు లుక్. అగో ఆడపడుచు తనే. ఓకేనా, బాయ్. మరి ఇగో ముగ్గులు, మామిడాకులు, తోరణపాకు లెక్క కట్టేసింది మొత్తం.